జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. సభాధ్యక్షులు గోపి గారికి, ముఖ్యంగా పద్మశాలి ఆత్మీయ బంధుమిత్రులకు, పెద్దలకు, మరీ మరీ ముఖ్యంగా ఆత్మీయ అపూర్వ స్వాగతం పలికినటువంటి మా చిన్నారులకు, మమ్మల్ని పెంచి పోషించినటువంటి మాతృమూర్తులందరికీ మా జనసేన పార్టీ కూటమి తరపున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగా ఎన్నో స్వాగతాలు చూసాం మిత్రమా, మీ స్వాగతం సూపర్, అసలు అపూర్వం. ఏది ఏమైనా పద్మశాలీలు అంటేనే సమాజంలో ఎంతో బాధ్యతగా ఉంటారు. ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యులు సభను అలంకరించిన తర్వాత ఒక 2 నిమిషాల నృత్యాన్ని చూశాను. ఎంత చక్కగా అభినయంతో మీ ఆత్మగౌరవాన్ని తెలియజేశారంటే నేతన్న ఒక గొప్పతనాన్ని నిజంగా మీ అందరికీ నా హ్యాట్స్ ఆఫ్. ఏది ఏమైనా పద్మశాలీలు నిజంగా మనందరి మానమానాల్ని కాపాడుకునేటువంటి కళాకృతి కలిగినటువంటి అందమైన వస్త్రాలను ఇచ్చేటువంటి గొప్ప వ్యక్తులు ఎవరన్నారంటే మా నేతన్నలే. నిజంగా మా ఝాన్సీ రాణి లాంటి వీరమహిళ చెప్పిన విధంగా నిజంగా తల్లి రైతు ఎంత గొప్పవాడో నేతన్న కూడా అంతే గొప్పవాడే, నేను కాదని చెప్పను. నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. ముఖ్యంగా మీకు గుర్తుందో లేదో ఇక్కడ ఒకటి పేరుని స్మరించుకోవాలా. నేతన్నలు ఇబ్బంది పడుతుంటే గత ప్రభుత్వంలో నేతన్నకి బ్రాండ్ అంబాసిడర్ నిలబడినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కదా. ప్రతి వారం చేనేత వస్త్రాలనే ధరించాలా అని చెప్పి ఖచ్చితంగా అంటే ఆయన కూడా చేనేత వస్త్రాన్ని ధరించి మీ అందరి గొప్ప ఔన్నత్యాన్ని చాటినటువంటి వ్యక్తి. ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యున్నతమైనటువంటి స్థానాన్ని కల్పించారు. మా జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గం చెల్లపల్లి శ్రీనివాస్ గారిని రాష్ట్ర medical services and infrastructure chairman గా కూడా చేశారు. నిజంగా తెలుసా, నారా లోకేష్ గారి అద్భుత విజయంలో కూడా భాగస్వామి ఆ చెల్లపల్లి శ్రీనివాస్ గారు. అద్భుతమైనటువంటి మెజార్టీ. అంటే మీ పద్మశాలీలు మా కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం జనసేన బీజేపీ కుటుంబానికి అంటే పార్టీకి ఎంత అండగా నిలబడినారనేది మాకు తెలుసు. మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని మా గౌరవ శాసనసభ్యులు మీరు అన్నట్టుగానే పాలనంటే పారదర్శకంగా ఉండాలని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేసి నిజంగా ఎక్కడైతే మాకు విమర్శించిందో దాన్ని సద్విమర్శగా తీసుకొని అక్కడికే వెళ్ళి ఓపెన్ ఛాలెంజ్ ప్రెస్ మీట్ పెట్టి అందరినీ కడిగేసినటువంటి గొప్ప మహనీయుడు మా లీడర్.
అసత్య ప్రచారాలు కూటమి పాలనలో దండి జరుగుతూ ఉంటాయి. మేము ఇవన్నీ పట్టించుకోం. మాకు ఒకటే ఒకటి కనపడుతుంది. ఎట్లా కనపడుతుంది అంటే, ఆ చేప కన్ను ఎట్లనో మాకే అట్లే. మా దృష్టి అభివృద్ధి, సంక్షేమం, ఇంకా ముఖ్యంగా మీ అందరి మన్ననలు పొందడమే. ఏదేమైనా మీ అందరి సూచనలు, సలహాల్ని మేము గౌరవంగా పాటిస్తూ మా నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో, సారథ్యంలో అందరికీ తగిన విధంగా న్యాయం చేస్తామని, మరి ముఖ్యంగా పద్మశాలి కుల ఆత్మీయుల ఔన్నత్యానికి పాటుపడతామని తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా బంధుమిత్రులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మా కూటమి నాయకులకి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై మార్కండేయ. Thank you.